నమస్తే, welcome to four sides T V. నేను మీ సంపత్ కుమార్. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. గత ప్రభుత్వంలో అనేక భూ కుంభకోణాలు జరిగాయి. ప్రతి పేదవారికి సొంత ఇల్లు కల నెరవేరుస్తామన్న మంత్రి పాత్ర పార్థసారథి. అతి కొద్ది రోజుల్లో నాలుగు లక్షల యాభై వేల ఇల్లు కట్టబోతున్నాం. విద్యా వైద్యకి ప్రభుత్వం పెద్దపీట వేసిందన్న మంత్రి పొంగులేటి. గత ప్రభుత్వ బాటలోనే కాంగ్రెస్ ప్రభుత్వం నడవాలని చూస్తోంది. మెదక్ ప్రభుత్వ వైద్య కళాశాలను త్వరగా పూర్తి చేయాలన్న బీజేవైఎం. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పు పట్ల ఎంపీ C.M రమేష్ హర్షం. అర్హులైన ఆరులైన జాతీయ రహదారి నిర్మిస్తామని ప్రారంభిస్తామని హామీ. ఉప్పల్ ఎలివేటెడ్ కారిడార్ పనులను మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఎంపీ ఈటెల రాజేందర్, ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి పరిశీలించారు. రెండు వేల పద్దెనిమిది నుండి ఉప్పల్ ఎలివేటెడ్ కారిడార్ పనులు నిర్లక్ష్యానికి గురైందన్నారు. గత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయ లోపంతో నిలిచిపోయిన పనులను ఈ ప్రభుత్వం పూర్తి చేస్తుందని మంత్రి తెలిపారు. కేటీఆర్ ఇంగ్లీష్లో మాట్లాడడం, సెల్ఫీలు దిగడం తప్ప హైదరాబాద్ను అభివృద్ధి చేయలేదని విమర్శించారు.
మాటలతో అధికారం వచ్చి పదేళ్ళు పాలించి ఏడు లక్షల కోట్లు అప్పు చేసి కేటీఆర్ గారు ఆయనకే ఉన్నది పరిజ్ఞానం. ఆయన ఇంగ్లీష్లో మాట్లాడతాడు, సెల్ఫీలు దిగుతాడు, అన్నీ చేస్తాడు. ఆయన కనీసం ఈరోజు ఇంత పెద్ద ఇంపార్టెంట్ కారి కారిడార్ ఆరున్నర కిలోమీటర్లే, ఎంత ఇన్సల్ట్ అంటేనే సిగ్గుపడాలి కేటీఆర్ గారు, కేసీఆర్ గారు. అలాంటి ఫ్లైఓవర్ గురించి నేను ఎంపీగా గెలిచిన రెండవ రోజు గడ్కరీ గారిని కలిసి హైదరాబాద్ విజయవాడ కొన్ని రోడ్లు పదహారు నేషనల్ హైవేస్గా మారవాలని గత ఎంపీగా నాకు నేనున్నప్పుడు నాకున్న పరిచయంతో వారు కోరడం, హైదరాబాద్ విజయవాడని ఇప్పుడు జిఎంఆర్ని కట్ చేసి ఈ నెలలో టెండర్ పిలిపించి రెండు వేల కోట్లతోని ఆరు లేన్లుగా మారుస్తున్నా. కళ్ళబల్లి మాటలతో అధికారం వచ్చి పదేళ్ళు పాలించి ఏడు లక్షల కోట్లు అప్పు చేసి.
తిరుమల శ్రీవారిని మంత్రి పార్థసారథి దర్శించుకున్నారు. అనంతరం ఆర్ఆర్ యాదవ్ ఆధ్వర్యంలో యువకులతో కలిసి లీలామహల్ సెంటర్ నుంచి యాదవ్ భవన్ వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. గత ప్రభుత్వంలో అనేక భూ కుంభకోణాలు జరిగాయని, పేదల భూములను, అటవీ భూములను వైసీపీ నాయకులు దోచుకున్నారని మంత్రి ఆరోపించారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని, ప్రతి పేదవారికి సొంత ఇల్లు కల నెరవేరుస్తామని ఆయన హామీ ఇచ్చారు.
రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో ఈ ప్రత్యేకంగా ఈ తిరుపతి అభివృద్ధికి అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. తర్వాత వచ్చిన ప్రభుత్వం దాన్ని పూర్తిగా పక్కన పెట్టేసి అభివృద్ధి నోచుకోకుండా తిరుపతికి గల ప్రాశస్త్యాన్ని తగ్గించిన విషయం తెలిసిందే. తప్పకుండా తిరుపతి అభివృద్ధి కోసం మరి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం, మన పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కలిసి తప్పకుండా దీన్ని అభివృద్ధి చేస్తారు. మరి రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రంలో అర్హత ఉన్న ప్రతి పేదవాడికి కూడా ఇల్లు నిర్మించాలనే లక్ష్యంతో ఆంధ్రప్రదేశ్ గృహ నిర్మాణ శాఖ పనిచేస్తుందని చెప్పేసి మనం చేస్తాను.
సార్, సమాచారం దాని మీద ఎలాంటి చర్యలు చేస్తున్నారు?
తప్పకుండా ఆల్రెడీ ఎంక్వైరీ స్టార్ట్ చేశారు. ఆయన మీద అన్ని రకాల చర్యలు తీసుకుంటాం. అలిగేషన్స్ కనుక ప్రూవ్ అయితే కఠినంగా ఎవరెవరైతే బాధ్యులో వాళ్ళందరి మీద చర్యలు కఠిన చర్యలు తీసుకుంటాం.
సార్, రాష్ట్ర వ్యాప్త దిశానిర్దేశం చేసింది, ఎలాంటి చర్యలు చేపట్టారు?
తప్పకుండా ఎవరైతే కోల్పోయారో, ఎవరైతే నిజమైన భూ యజమానులు ఉన్నారో వాళ్ళందరికీ న్యాయం చేస్తానికి ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంది. అదేవిధంగా ఏదైతే భూ కబ్జాలు చేశారో గత గవర్నమెంట్లో రెవెన్యూ రికార్డ్స్ని మార్చి అన్ని రకాల అక్రమాలు చేశారు. ఆ అక్రమాలన్నింటినీ బయటపెట్టి, ఎందుకంటే ఒక్కొక్క ఏరియా ఒక్కొక్కరు పనిచేసినట్టు పంచి వాళ్ళ ఆధ్వర్యంలో అనేక అవకతవకలు జరిగినాయి అని చెప్పేసి ఆ రోజు చెప్పుకున్నారు. ఈ రోజు కూడా ఆధారాలతో సహా బయటపడుతున్నాయి. వారందరి మీద కూడా ముఖ్యమంత్రి గారు కఠిన చర్యలు తీసుకుని మరి పేదవాళ్ళు ఎవరైతే కోల్పోయారో వాళ్ళకి న్యాయం చేస్తానికి ప్రభుత్వం కృషి చేస్తుంది.
సార్, గత ప్రభుత్వ నాయకుల మీద ఈ ప్రభుత్వం టార్గెట్ చేసింది, కేసులు పెట్టింది, వేధిస్తుంది అని చెప్పి ఆరోపణలు చేస్తున్నారు. అది ఎంతవరకు నిజం?
ఆ ప్రభుత్వం మీదే కాదు, ఎవరైతే అన్యాయం చే ప్రభుత్వం మీద మేమేమి టార్గెట్ చేయాల, ఎవరైతే అన్యాయం చేశారో, ఎవరైతే అక్రమాలు చేశారో, ఎవరైతే ఈ రాష్ట్రానికి నష్టం చేశారో వాళ్ళ మీద చర్యలు తీసుకుంటానికి మాకేం వ్యక్తిగతంగా ఎవరితోనూ లేదు. కానీ మా బాధ అంతా ఏంటంటే ఈ రాష్ట్రాన్ని ఇరవై సంవత్సరాలు వెనక్కి నెట్టేశారు. ఈ రాష్ట్రాన్ని ఆర్థికంగా దివాలా తీశారు. ఈ రాష్ట్రంలో ఆస్తులన్నీ కొల్లగొట్టడానికి, ఈ రాష్ట్ర వనరులు కొల్లగొట్టడానికి మాత్రమే ఈ ఐదు సంవత్సరాలు పనిచేశారని చెప్పేసి అనేక ఆధారాలు చూపిస్తా ఉన్నాయి.
శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామివారిని మంత్రి భూపతిరాజు శ్రీనివాస దర్శించుకున్నారు. దర్శనానంతరం ఆశీర్వాద మండపంలో వేద పండితులచే ఆశీర్వచనం అందించి స్వామివారి తీర్థప్రసాదాలు, శేషవస్త్రం, చిత్రపటాన్ని అందించారు.
వేల కోట్లు ఆంధ్రప్రదేశ్కి ఇస్తూ దాని తాలూకు ఏదైతే సావరెనిటీ ఉందో గ్యారంటీ, దాన్ని తీర్చేటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వం తీసుకుంది. రాష్ట్రం ఏం తిరిగి చెల్లించాల్సినటువంటి అవసరం.
సార్, ఇప్పుడు బీజేపీ పాలన రాజ్యాంగానికి పూర్తిగా వ్యతిరేకంగా పాలన సాగుతున్నదని, అదేవిధంగా ఇప్పుడు ఈ మధ్యలో ఈ మధ్య సార్ అంటే వర్గీకరణలో వర్గీకరణ విషయంలో మీరు చెప్పండి, క్లారిటీ చెప్పండి సార్.
నేను అందుకే రాజ రాజకీయాలు మాట్లాడను, కేవలం దైవ దర్శనం కోసం వచ్చాను.
మీ ప్రభుత్వం.
వరకు నేను దైవ దర్శనం కోసం వచ్చినటువంటి పరిస్థితి. ఏదైతే నేను కేంద్ర మంత్రిగా బాధ్యతలు స్వీకరించాక మొట్టమొదటిసారిగా ఈరోజు వెంకటేశ్వరి వెంకటేశ్వరుని యొక్క దర్శనం, అలాగే కాణిపాకం వరసిద్ధి వినాయకుడి యొక్క దర్శనం కోసం రావడం జరిగింది. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో రాబోయేటువంటి రోజుల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, చంద్రబాబు నాయుడు గారి, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఆంధ్ర రాష్ట్రానికి మంచి రోజులు వచ్చాయనేటువంటి పరిస్థితి యథార్థం. రాబోయేటువంటి రోజుల్లో దేశంలో, ప్రపంచంలో భారతదేశం అతిపెద్ద శక్తిగా, మూడవ ఆర్థిక వ్యవస్థగా ఎదగాలని, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏదైతే గత ఐదు సంవత్సరాల కాలంగా ఈ రాష్ట్రానికి పెట్టినటువంటి గ్రహణం కారణంగా వెనకబడిపోయినటువంటి పరిస్థితుల్లో.
కోనసీమ జిల్లాలో ఎమ్మెల్యే బండారు సత్యానందరావును రైస్ మిల్లుల అసోసియేషన్ గజమాలతో ఘన సత్కారం చేసి కలియుగ దైవం శ్రీనివాసుని విగ్రహం బహుకరించారు. గత ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి వల్ల ఐదేళ్లుగా రైస్ మిల్లర్లు నష్టాల ఊబిలో కూరుకుపోయారని బండారు ఆరోపించారు. మిల్లర్ల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానని ఆయన హామీ ఇచ్చారు. ఆలమూరు మండలాన్ని రైస్ ఇండస్ట్రీగా తీర్చిదిద్దేందుకు తన వంతు సహకారాలు అందిస్తానని తెలిపారు.
భవిష్యత్తులో ఇంకా మెరుగుగా ఈనాడు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది, ఎన్డీఏ ప్రభుత్వం రావాలి. గత ప్రభుత్వ పరిపాలనలో అనేక ఆటుపోట్లకి అందరూ గురయ్యారు. ప్రధానంగా ఉభయ గోదావరి జిల్లాలు ధాన్యాగారంగా ఉమ్మడి రాష్ట్రంలోనే పేరొందిన జిల్లాలు. ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణగా భావిస్తే ఉభయ గోదావరి జిల్లాలు ధాన్యాగారంగా మన ఉమ్మడి రాష్ట్రంలోనే ఎంతో పేరు. అటువంటి జిల్లాలో ఉన్న రైతాంగం ఈనాడు అనేక తీవ్ర ఇక్కట్లకి, ఇబ్బందులకి గురైంది అనేది గత ఐదేళ్ల గత ప్రభుత్వ పరిపాలనలో చూసాం. రైతులకి ధాన్యం అమ్ముకుంటే డబ్బులు రాని పరిస్థితి, గోనె సంచులు దొరకనటువంటి పరిస్థితి, లేనిపోని ఈ క్రాప్ లేదా తమ్మె వేలు ముద్రలు వేయటం, ఇలాంటి లేదా ర్యాండమ్ సిస్టమ్, ఇలాంటి రకరకాల విధానాలతోటి రైతాంగం, చిన్న రైతులు ధాన్యం అమ్ముకోలేని పరిస్థితి, పంట ఎక్కువన్నా తక్కువ ఉన్నా అనేక రకాల ఇబ్బందులు, అనేక ఇక్కట్లు ఇందాక సోదరులు పెద్దలందరూ చెప్పారు, చాలా విషయాలు చెప్పారు. అవగాహన ఉన్న రైస్ మిల్ ఇండస్ట్రీ సత్యనారాయణ రెడ్డి గారు కూడా వివరంగా చెప్పడం జరిగింది. సుబ్రహ్మణ్యం గారు, రామకృష్ణ గారు కూడా మాట్లాడటం జరిగింది. వీటన్నిటిని క్రోడీకరించుకుని భవిష్యత్తులో ఏ విధంగా మనం ముందుకెళ్ళాలి.
మెదక్ ప్రభుత్వ వైద్య కళాశాల అనుమతి నిరాకరించడంపై బీజేవైఎం నాయకులు సమావేశం నిర్వహించారు. గతంలో మంత్రి హరీష్ రావు ఆగమేఘాల మీద వైద్య కళాశాలకు శంకుస్థాపన చేసి వదిలేశారని బీజేవైఎం నాయకులు విమర్శించారు. గత ప్రభుత్వ బాటలోనే కాంగ్రెస్ ప్రభుత్వం నడవాలని చూస్తుందని ఆరోపించారు. కళాశాలలోని లోటుపాట్లను సవరించుకొని పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో బీజేవైఎం పెద్ద ఎత్తున ఉద్యమిస్తుందని నాయకులు హెచ్చరించారు.
మెదక్ అసెంబ్లీకి సంబంధించిన ఎమ్మెల్యే డాక్టర్ అయి ఉండి మెదక్ మెదక్ కాలేజీని ఎందుకు లోపాలని మీరు సవరించలేకపోయారు? ఎందుకు మీరు దాన్ని చెక్ చేసుకొని మెదక్ కాలేజీ అనుమతిని తీసుకురాలేకపోయారని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. ఖచ్చితంగా మెదక్లో వైద్య కళాశాల ఉండాలి. ఒకవేళ లేని ఎడల, పూర్తిగా క్యాన్సిల్ అయిన ఎడల బీజేఎం బీజేవైఎం ఆధ్వర్యంలో చాలా పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేస్తాం. ఖచ్చితంగా మేము రోడ్ల మీదకి ఎక్కేసి విద్యార్థులందరము పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తామని చెప్పేసి చెప్తున్నాం. మెదక్ జో మెదక్ని సిరిసిల్ల జోన్ నుంచి మేము చార్మినార్ జోన్లో కూడా కలపడం జరుగుతుందని చెప్పేసి ఎన్నికల్లో మీరు హామీలు ఇవ్వడం జరిగింది. చెరుకు ఫ్యాక్టరీని ఓపెన్ చేస్తున్నారు. ఇవన్నిటిని కూడా మీరు దృష్టిలోకి తీసుకొని వీలైనంత తొందరగా ఇచ్చిన హామీలను నెరవేర్చాలని చెప్పేసి కోరు.
ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పు పట్ల అనకాపల్లి ఎంపీ C.M రమేష్ హర్షం వ్యక్తం చేశారు. ప్రధానమంత్రి చొరవతో ఆలస్యమైన న్యాయం జరుగుతుందని ఆయన అన్నారు. అనకాపల్లి నుంచి రాజమండ్రి వరకు ఆరు లైన్ల జాతీయ రహదారి నిర్మాణ పనులు త్వరలో ప్రారంభిస్తామని ఆయన హామీ ఇచ్చారు. రాష్ట్రంలో ఎన్ని జాతీయ రహదారులు విస్తరించడానికి కేంద్ర ప్రభుత్వం సుముఖంగా ఉందని తెలిపారు.
ఎక్కువ ఎంప్లాయ్మెంట్ వచ్చేదానికోసం ఒక ఫర్నిచర్ క్లస్టర్ కూడా ఇక్కడ చేయాలని చెప్పే ఉద్దేశంలో కేంద్ర ప్రభుత్వం ఉంది. ఫర్నిచర్ తయారు చేసేదానికి, ఎందుకంటే ఎక్కువ మంది చైనా నుంచి ఇంపోర్ట్ చేసుకుంటున్నారు. ఆ ఇంపోర్ట్ను అక్కడ ఆపినట్లు అవుతుంది. ఇక్కడ మన ప్రజలకి ఎంప్లాయ్మెంట్ వచ్చే విధంగా ఒక ఫర్నిచర్ క్లస్టర్ కూడా చేయాలని చెప్పేసి, ఎందుకంటే చైనాలో ఒక ప్రాంతం అయితే ఓన్లీ ఫర్నిచరే తయారు చేయబడుతుంది. అలాగా ఇక్కడ ఈ అనకాపల్లి పార్లమెంట్లో కూడా ఉమెన్కి మెన్కి ఎక్కువ యువతకి ఉద్యోగాలు వచ్చే అవకాశము చూసేదానికోసం ప్రయత్నం చేస్తున్నాం. ఈ దాదాపు ఈ రెండు సమావేశాలు మన అనకాపల్లి పార్లమెంట్కి అయితే ముఖ్యంగా బాగా తోడ్పడ్డాయి. అలాగే ఇప్పుడు విశాఖపట్నం రాజకీయాలకు వస్తే విశాఖపట్నం స్థానిక సంస్థల శాసన మండలి సీటు నోటిఫికేషన్ రావడం, దాని మీద కూడా ఈ కూటమి తరపున తెలుగుదేశం పార్టీ నుంచి కంటెస్ట్ చేయాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. ఈరోజు రేపట్లో అభ్యర్థిని కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రకటిస్తారు. ఇక్కడ నిన్న కూడా అందరం ఇక్కడ ఏడు మంది ఎమ్మెల్యేలు, పార్లమెంట్ సభ్యులుగా నేను, మిగతా ముఖ్య నాయకులు తోట వీరభద్రరావు కానీ, బుద్ధా జగదీష్ గారు కానీ, మన బీజేపీ అధ్యక్షులు అందరూ కూర్చొని మాట్లాడినాం.
ములుగు జిల్లా నుగూరు వెంకటాపురం మండలం కేకొండాపురం గ్రామంలో ఏర్పాటు చేసిన ఆదివాసీ పోడుదెబ్బ జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. సుప్రీంకోర్టు ఎస్సీ ఎస్టీలకు వర్గీకరణతోనే సామాజిక న్యాయం పూర్తిగా అమలవుతుందని తీర్పు రావడం అభినందనీయమని వర్గీకరణ కృషి చేసిన ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగకు అభినందనలు తెలియజేశారు. షెడ్యూల్ తెగ వర్గీకరణ ద్వారానే నాయకపోడ్లు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతారన్నారు. వెంకటాపురం మండల కేంద్రంలో వెయ్యి మంది నాయకపోడు ప్రజలతో భారీ ర్యాలీ నిర్వహించారు. ఆదివాసీ నాయకపోడు సంస్కృతిలో చేసిన విన్యాసాలతో దాదాపు గంట పాటు ఛత్తీస్గఢ్ హైవే స్తంభించింది. మెదక్ జిల్లాలో కలెక్టర్ రాహుల్ రాజ్ కుటుంబంతో సహా వచ్చి పొలంలో పనిచేశారు. కలెక్టర్ క్యాంప్ ఆఫీస్ ఆనుకొని ఉన్న ఔరంగాబాద్ గొల్ల నారాయణ పొలంలో కూలీలతో కలిసి ఆయన వరి నాట్లు వేశారు. అనంతరం సాగులో ఎదురవుతున్న ఇబ్బందులు తదితర అంశాలపై రైతులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. రైతులకు అండగా ఉంటూ అవసరమైన సలహాలు సూచనలు ఇవ్వాలని అధికారులను ఆదేశించారు. అనంతపురం జిల్లాలోని గుత్తిలో ఎస్సీ వర్గీకరణ తీర్పు పట్ల ఎంఆర్పీఎస్ నాయకులు సంబరాలు జరుపుకున్నారు. ఎంఆర్పీఎస్ జాతీయ నేత మందకృష్ణ మాదిగ శ్రమ నేటికి ఫలించిందని నాయకులు అన్నారు. ఈ సంబరాల్లో జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షులు తెగదోడి తిమ్మారెడ్డి, గుంతకల్లు నియోజకవర్గం ఇన్ఛార్జ్ నరసింహులు, ఎంఆర్పీఎస్ మహిళా నాయకురాలు సునీత తదితరులు పాల్గొన్నారు.
వందనాలు. ఇక్కడికి వచ్చిన విలేకరులకు కానీ నాకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు గుంతకల్ నియోజకవర్గం గుత్తిపట్నం నందు ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో మరియు బీజేపీ ఆధ్వర్యంలో ఈరోజు నిన్న సుప్రీంకోర్టులో జరిగిన శుభ సందర్భంగా గెలిచిన శుభ సందర్భంలో ఈరోజు సంబరాలు చేసుకోవడం జరిగింది. నిజంగా సామాజిక న్యాయం గెలిచింది. ఈరోజు మాదిగలకి న్యాయం జరిగింది. ఖచ్చితంగా ముప్పై ఏళ్ళు గత ముప్పై సంవత్సరాల నుంచి పోరాటం చేస్తూ ఈరోజు ఎప్పటికైనా న్యాయం గెలుస్తున్న ఉద్దేశంతో ఈరోజు మాకు న్యాయం చేసింది. దీనికి ముఖ్య కారణమైనటువంటి బీజేపీ ప్రభుత్వము, బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా రాష్ట్రంలో చంద్రబాబు నాయుడుకి మేము మేము పాదాభివందనం చేసుకుంటున్నాం. ఎందుకంటే మా ముప్పై ఏళ్ళ శ్రమ ఈ ఈ పోరాటంలో గత ముప్పై సంవత్సరాల పోరాటంలో చాలామంది చనిపోయిన తెల్లబల్ రవి కానీ, భారతి కానీ, సురేష్ కానీ, ఇలా చాలామంది అమరులు బస్సు ఈ అమరులకు కానీ మేము పా పాదాభివందనం చేసుకుంటున్నాం. ఉన్నింటగిన ఈ ఈ దీనికోసమే ఇంత శ్రమపడి ఈరోజు చాలామంది చనిపోవడం జరిగింది. ఈ ముప్పై ఏళ్ళ శ్రమలో ఈరోజు ఎన్నో పోరాటాలు గతంలో కానీ అన్న చాలా పోరాటాలు, జైలుకి వెళ్ళిన జైలుకి వెళ్ళొచ్చారు, రక్తం చిందించుకున్నారు, ఎన్నో పాద పాద రైలు రైలు వస్తుల రైలు వస్తులకేమి బస్సులు తగలబెట్టడేమి ఇలా ఎన్నో చేసి ఈరోజు తుది తుది నిందంగా ఈరోజు విశ్వరూప మహాసభలో చెప్పిన విధంగా నరేంద్ర మోడీ గారు నేనున్నాను మీకు బాయ్ అని చెప్పి, నేను నీకు అన్నగా నీ మీ కులానికి నేను అండగా ఉండి నేను కానీ ఒక పెద్ద మాదిరిగా ఉండి ఈరోజు మీకు న్యాయం చేస్తానే విధంగా ఏ చెప్పిన మాటని ఖచ్చితంగా నెరవేర్చి ఈరోజు మాకు సుప్రీంకోర్టులో తీర్పు వచ్చే విధంగా చేసినాడు. కాబట్టి మేము మహిళలమైన మేము అదేవిధంగా ఎంఆర్పీఎస్ నాయకులు, బీజేపీ నాయకులు మేము ఎప్పుడూ రుణపడి ఉంటాం తెలియజేస్తున్నాము. ముందు ముందు కాలంలో మేమందరం కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మేము బీజేపీ ప్రభుత్వంలో మాకు న్యాయం చేసిందంటే ఈరోజు వర్గీకరణ చేయడం వల్ల ఈరోజు ఎంతోమందికి ఉద్యోగాలకు వచ్చే అవకాశాలు ఉంటుంది, అదేవిధంగా చదువులో రిజర్వేషన్ వచ్చే అవకాశాలు ఉంటుంది, అన్ని రంగాల్లో మేము ముందుండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు వర్గీకరణ కానప్పుడు పద్నాలుగు సీట్లు ఉంటే పన్నెండు సీట్లు వాళ్ళే కొట్టుకొని పోయే అవకాశం ఉంది. అలా కాకుండా సమానంగా ఏబిసిడి వర్గీకరణ అన్ని కులాలకి, మా కులమే కాకుండా అన్ని కులాలకి సమానంగా ఈరోజు చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా సామాజిక న్యాయం అయితే మా జరిగిందని మేము తప్పకుండా భావిస్తున్నాము. ఇదని చేసినందుకు మరొకసారి నేను నరేంద్ర మోడీ గారికి పాదాబంధనం చేసుకున్నా, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు పాదాబంధనం చేస్తూ మీకు అందరు కృతజ్ఞతగా ఉంటామని తెలియజేస్తున్నాను.
ధర్నాలు అయితేనేమి, రాస్తారోకలు అయితేనేమి చేసుకుంటూ చేసుకుంటూ వెళ్తూ ఎంతోమంది అవమానపరిచినా కూడా ఆ అవమానాన్ని భరించుకొని వాళ్ళ కుటుంబాన్ని వదిలిపెట్టుకొని నా మాదిగలే నాకు సొంతం అని చెప్పేసి ముందరకు వచ్చి ఈ రోజు ముప్పై సంవత్సరం కాలంలో ఈ రోజు మనకి మన అందరు మాదిగ బిడ్డలందరికీ ఒక పండగ వాత పండగ వాతావరణంలా నెలకొల్పిన నాయకుడు ఎవరైతే ఒక మందకృష్ణ మాదిగే అని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను మిత్రులారా. ఈరోజు ఏ వీధి ఈ వీధి వీధిలోనూ వాడ వాడలోనూ ఈ పొద్దు కేకులు కట్ కట్ చేసుకొని ఈ పొద్దు మనం పండగ వాతావరణంలో చేసుకుంటున్నామంటే ఒక మందకృష్ణ మాదిగ పుణ్యమే అని చెప్పేసి మనము మన పిల్లల పిల్లల భవిష్యత్తు కోసము ఎన్నో త్యాగాలు చేసిన ఎంతో మంది అమరవీరులు అయినారుగా. ఈ రోజు మనము ఈ పొద్దు ఈ మనకి స్వతంత్రం వచ్చిందంటే ఆగస్టు పదహైదు.
పౌర్ణమి అమావాస్య రోజులకు ఒక విశిష్టత ఉంటుంది అనే విషయం అందరికీ తెలిసిందే. మానసిక శాస్త్రవేత్తలు కూడా కొంత ఏకీభవిస్తారు. ఆదివారం అమావాస్య వస్తే హిందువులు సెంటిమెంట్గా ఫీల్ అవుతారు. అలాంటిది ఆషాఢం అమావాస్య వచ్చిందంటే మంత్రాలు నేర్చుకునేవారు చాలా విశిష్టమైన రోజుగా భావిస్తారు. మంత్రగాళ్ళు కూడా తమ విద్యలు బాగా రాణించే రోజుగా భావిస్తారు.
బలులు సమర్పించేవారు, క్షుద్ర దేవతలను పూజించేవారు కూడా విశిష్టమైన రోజుగా భావిస్తారు. భక్తులు పుణ్యస్థానాలు ఆచరించి ఇష్టదేవతలను పూజిస్తారు. ఫోర్ సైడ్స్ టీవీ చేసిన స్ట్రింగ్ ఆపరేషన్లో ఆసక్తికర సన్నివేశాలు మన కెమెరాకు చిక్కాయి. ఏది ఏమైనా ఆదివారం అమావాస్య నాడు క్షుద్ర పూజల నమ్మకాలపై four sides T V ground report.
Four sides TV. అమావాస్య వస్తే చాలు ఏజెన్సీ ప్రాంత ప్రజలు బిక్కు బిక్కుమంటారు. అది కూడా ఆదివారం అమావాస్య వస్తే ఇది మాటలు చెప్పేదే కాదు. కానీ ఆషాఢం అమావాస్య, ఆదివారం అమావాస్య, అర్ధరాత్రి అమావాస్య ఇదంటే అనుకున్నారా? అవునండి, కోటి సూర్యకాంతుల ప్రభావం ఎంత ఉంటుందో అంతటి సూర్య ప్రభావం కలిగిన రోజే ఈరోజు. అదే ఈ ఆషాఢం కం పూర్తవుతుంది, ఆదివారం రావడము, ఆదివారమే అమావాస్య రావడము, ఇది అర్ధరాత్రి రావడము చాలా విశేషం. అయితే ఈ అమావాస్య అనడం మాత్రం ఏజెన్సీ ప్రాంతాల్లో కానీ కొంతమంది అంటే క్షుద్ర పూజలు చేసేవాళ్ళు ఈరోజు రాత్రి ఈ క్షుద్ర పూజలు చేయడానికి ఒక దట్టంగా మార్చుకుంటారు. ఈ రాత్రి వాళ్ళకి ఏ విధంగా పూజలు చేయాలో, ఏ విధంగా చేస్తే వాళ్ళు అనుకున్న కలలు నెరవేరుతాయో అనే కోణంలో ఈరోజు క్షుద్ర పూజలు చేస్తారు చేసేవారు. ఏదేమైనా ఇటు కాళేశ్వరం గోదావరి పరిహార ప్రాంతాల్లో అంటే పారే సెలహేరు పారే సెలహేరు గోదావరి పరిసర ప్రాంతాలు కానీ ఇటు మేడారం జంపన వాగులు కానీ ఈరోజు రాత్రి ఈ క్షుద్ర పూజలు ఎవరు చేస్తారో వారు ఈ రాత్రిని వాళ్ళు వాళ్ళ చేతులు దించుకుంటారు. వాళ్ళు ఏ విధంగా పూజలు చేస్తారో ఎవరు అంత చిక్కదు. కానీ తల్లి కడుపులో నుంచి మనం పుట్టినప్పుడు ఏ విధంగా ఉంటామో అదే విధంగా అర్ధరాత్రి ఆ గోదావరి అంటే ఆ నీటి ప్రవాహంలో వాళ్ళు స్నానాలు చేస్తూ ఆ పూజలు చేస్తారని చెప్పి గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇది నిజమేనా అంటే నిజమే అనుకోవాలి. దేవుడు ఉన్నది ఎంత సత్యమో దయ్యాలు ఉన్నాయి కూడా అంతే సత్యం అనుకోవచ్చు. అయితే ఇప్పుడు మనం చూసుకోవచ్చు, ఈ మూడు కలిసిన రోజే ఈ ఆదివారం ఆషాఢం ముగింపు రోజు, అదే అమావాస్య రోజు, ఆదివారం రోజు, అది ఆదివారం అర్ధరాత్రి. ఏంటిది ఒకేసారి ఈ రావడం ఏందనుకుంటే మాత్రం కోటి సూర్యశక్తుల ప్రభావం ఎంత ఉంటుందో అంతటి ప్రభావం ఉన్న రోజు ఈ రోజు అంటారు. ఈ రోజును రెండు విధాలుగా చూసుకోవచ్చు, ఒకటి శుభానికి, మరొకటి అశుభానికి. శుభంగా చూసుకుంటే మాత్రం ఈ అమావాస్య నాడు కొన్ని తిథులకు సంబంధించిన వారు దేవతలను దర్శించుకొని కోరికలు కోరుకుంటే మాత్రం వాళ్ళ ఇల్లు సుఖశాంతులతోటి ఉంటుంది. కానీ అశుభంగా చూసుకుంటే మాత్రం ఎవరి మీదైనా వాళ్ళు కన్నేసి వాళ్ళని వినాశ నాశనాన్ని కోరుకుంటే మాత్రం ఈరోజు ఈ క్షుద్ర పూజలు చేస్తూ ఎవరి మీద వాళ్ళు పగం పగం పెంచుకున్నారో వారి మీద పూజలు చేస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు నరకానికి వెళ్తారని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఏదేమైనా ఇంతటి ప్రభావాలు గురించి చేస్తూ ఈ క్షుద్ర పూజలు చేయడం వల్ల ఏమైనా లాభం ఉందంట? అది కూడా చెప్పలేని విషయమే. ఏదేమైనా ఉత్తరాల కాలం నుంచి వెళ్ళి కంప్యూటర్ కాలానికి పరుగులు తీస్తున్నాము. టెక్నాలజీ రోజు రోజు పెరుగుతూనే ఉంది. భూమి నుండి ఆకాశానికి వెళ్ళి ఆకాశంలో ఉన్న కొత్త కొత్త రూపాలను చూపిస్తున్నాము. ఇంతటి పరిజ్ఞానం పెరిగింది, ఇంతటి కంప్యూటర్ కాలం వచ్చింది. అయినా ఈ రోజుల్లో ఈ అమావాస్య నాడు ఈ క్షుద్ర పూజలేంటి?
మనం చూసుకోవచ్చు, గత రెండు రోజుల క్రితం మన మేడారం పరిసర ప్రాంతాలు అంటే అమావాస్య వస్తున్న నేపథ్యంలో four sides TV sting operation భాగంగా ఈ మేడారం పరిసర ప్రాంతాలు అలాగే కాళేశ్వరం గోదావరి పరిసర ప్రాంతాల్లో ఫోర్ సైడ్స్ టీవీ కెమెరాకు కొన్ని విజువల్స్ చిక్కాయి. ఆ పరిసర ప్రాంతాలు రాత్రిపూట అక్కడ చేసిన క్షుద్ర పూజలు చేసిన ఆనవాలు, మేకలు, కోళ్ళు, నిమ్మకాయలు, ఆవాలు, పసుపు, కుంకుమ, కొబ్బరికాయలు ఇలా ఎన్నెన్నో వస్తువులతో అక్కడ క్షుద్ర పూజ చేసిన ఆనవాలు కనబడుతున్నాయి. ఇదంతా రాత్రిపూట జరిగింది. అంటే రాత్రిపూట ఈ పరిసర ప్రాంతాలు ఎవరూ రారు కాబట్టి వీరు ఈ పూజలు చేయడానికి అదే కరెక్ట్ సమయం కాబట్టి ఆ రాత్రిపూట పూజలు చేస్తున్నారు ఈ క్షుద్ర పూజ చేసేవారు. ఏదేమైనా ఈ పరిహార ప్రాంతాల్లో అంటే ఈ వాటర్ ఫ్లో ఎక్కడ ఉంటుందో, ఈ వాటర్ ప్రవహించే ప్రాంతాలు ఎక్కడ ఉంటాయి, ఇప్పటికైనా అధికారులు నిఘా పెంచండి. జనాలలో ఈ అవేర్నెస్ తీసుకురండి. క్షుద్ర పూజల వల్ల అంటే ఈ మంత్రాల వల్ల చింతకాయలు రాలవు. ఏమైనా రోగాలుంటే వైద్యులను సేకరించాలి తప్ప ఈ భూత వైద్యులను భూత వైద్యుల దగ్గర వెళ్ళేసి మన ప్రాణాలకు ముప్పు తెచ్చుకోవద్దని చెప్పి ఫోర్ సైడ్స్ టీవీ మీకు చెప్పడం జరుగుతుంది.
ఇటీవల దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలు జరిగాయి. బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి అధికారానికి వచ్చింది. గట్టి పోటీ ఇచ్చిన ఇండియా బ్లాక్ కొన్ని సీట్ల తేడాతో ప్రతిపక్షంలో కూర్చుంది. ఇదంతా బాగానే ఉంది. కానీ తాజాగా ఓ సర్వే సంస్థ ఎన్నికల్లో పోలైన ఓట్లకు లెక్కించిన ఓట్లకు మధ్య భారీ వ్యత్యాసం ఉందని వెల్లడించింది. ఇంతకీ పోలైన ఓట్లకు లెక్కించిన ఓట్లకు మధ్య తేడా ఎంత ఉంది? ఆ సర్వే సంస్థ చెబుతున్న విషయం ఏమిటో ఫోర్ సైడ్స్ టీవీ అందిస్తున్న ప్రత్యేక కథనంలో తెలుసుకుందాం.
లోక్సభ ఎన్నికల ఫలితాలపై అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ సంస్థ ఓ సర్వే చేసింది. ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో పోలైన ఓట్లకు లెక్కించిన ఓట్లకు మధ్య వ్యత్యాసం ఉన్నట్లు ఆ సంస్థ తేల్చింది. దేశవ్యాప్తంగా ఐదు వందల నలభై మూడు లోక్ స్థానాలు ఉండగా వాటిలో ఐదు వందల ముప్పై ఎనిమిది నియోజకవర్గాల్లో పోలైన ఓట్లకు లెక్కించిన ఓట్లకు మధ్య లెక్క సరిపోవడం లేదని తేల్చింది. మిగతా ఐదు నియోజకవర్గాల్లో ఒకటి ఏకగ్రీవమైంది. పోలైన ఓట్లకు లెక్కించిన ఓట్లకు మధ్య ఎలాంటి తేడా లేకుండా ఉన్న నియోజకవర్గాలు కేవలం నాలుగేనని స్పష్టం చేసింది. ఇక పోలైన ఓట్లు లెక్కించిన ఓట్ల మధ్య తేడాను గుర్తించిన ఏడీఆర్ సర్వే సంస్థ వాస్తవంగా పోలైన ఓట్ల కంటే తక్కువగా లెక్కించిన ఓట్లు ఐదు లక్షల యాభై నాలుగు వేల ఐదు వందల తొంభై ఎనిమిది ఉన్నట్లు, అదేవిధంగా వాస్తవంగా పోలైన ఓట్ల కంటే ఎక్కువగా లెక్కించిన ఓట్లు ముప్పై ఐదు వేల తొంభై మూడు ఉన్నట్లు తెలిపింది. దేశవ్యాప్తంగా మూడు వందల అరవై రెండు నియోజకవర్గాల్లో వాస్తవంగా పోలైన ఓట్ల కంటే లెక్కించిన ఓట్ల సంఖ్య తక్కువగా ఉన్నట్లు చెప్పిన సంస్థ నూట డెబ్బై ఆరు నియోజకవర్గాల్లో పోలైన ఓట్ల కంటే లెక్కించిన ఓట్లు ఎక్కువగా ఉన్నట్లు వివరించింది. వాస్తవంగా పోలైన ఓట్లకు లెక్కింపులో వ్యత్యాసానికి తేడా కారణంగా ఐదు లక్షల ఎనభై తొమ్మిది వేల ఆరు వందల తొంభై ఒక్క ఓట్ల తేడా కనిపిస్తున్నట్టు ఏడీఆర్ వివరించింది. మొత్తం ఐదు వందల నలభై మూడు లోక్సభ స్థానాలకు ఎన్నికలు నిర్వహించగా వీటిలో గుజరాత్లోని సూరత్ నియోజకవర్గం ఏకగ్రీవమైంది. బీజేపీ అభ్యర్థి ముఖేష్ కుమార్ చంద్రకాంత్ దలాల్ ఎలాంటి పోటీ లేకుండా విజేతగా నిలిచారు. ఇక పోలైన ఓట్లకు లెక్కించిన ఓట్లకు మధ్య వ్యత్యాసం లేని నియోజకవర్గాల్లో గుజరాత్లోని అమ్రేలీ, కేరళలోని అట్టింగల్, లక్షద్వీప్, డామన్ అండ్ డయ్యూ స్థానాలున్నాయి. ఎక్కువ ఓట్ల తేడా వచ్చిన రాష్ట్రాల్లో ఏపీ మొదటి స్థానాల్లో ఉండగా ఒడిశా, యూపీ, తమిళనాడు, అస్సాం ఆ తర్వాత స్థానాల్లో నిలిచాయి. ఏపీలో ఎనభై తొమ్మిది వేల నాలుగు వందల తొంభై తొమ్మిది ఓట్ల తేడా కనిపించగా ఒడిశాలో అరవై ఐదు వేల రెండు వందల అరవై తొమ్మిది ఓట్లు, యూపీలో అరవై వేల ఎనభై నాలుగు ఓట్లు, తమిళనాడులో యాభై నాలుగు వేల నాలుగు వందల ఇరవై ఓట్లు, అస్సాంలో నలభై రెండు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది ఓట్ల తేడా కనిపించినట్లు ఏడీఆర్ సంస్థ తన సర్వేలో తేల్చింది. అత్యధికంగా ఓట్ల తేడా వచ్చిన నియోజకవర్గాల్లో తమిళనాడులోని తిరువల్లూరు స్థానం ఉంది. అక్కడ పదహారు వేల ఏడు వందల తొంభై ఒక ఓట్లు తక్కువగా లెక్కించినట్లు సర్వే తేల్చింది. అదేవిధంగా అస్సాంలోని కోక్రాజ్హార్ నియోజకవర్గంలో పదివేల ఏడు వందల అరవై ఓట్లు తక్కువగా లెక్కించారు. ఇక ఐదు వేల నుంచి పదివేల మధ్య ఓట్ల తేడా వచ్చిన నియోజకవర్గాలు పదిహేను ఉన్నాయి. సింగిల్ డిజిట్ తేడా వచ్చిన నియోజకవర్గాలు ముప్పై ఏడు ఉన్నాయి. ఇక మన తెలుగు రాష్ట్రాల విషయానికొస్తే ఏపీలో ఇరవై ఐదు లోక్సభ స్థానాలకు గాను ఇరవై ఒక్క స్థానాల్లో ఎనభై ఐదు వేల ఏడు వందల డెబ్బై ఏడు ఓట్లు పోలైన ఓట్ల కంటే తక్కువగా లెక్కించినట్లు తేలింది. అదేవిధంగా మిగతా నాలుగు స్థానాల్లో మూడు వేల ఏడు వందల ఇరవై రెండు ఓట్లు ఎక్కువగా లెక్కించినట్లు తేల్చారు. మొత్తం మీద పోలైన ఓట్లకు లెక్కించిన ఓట్లకు మధ్య తేడా ఎనభై తొమ్మిది వేల నాలుగు వందల తొంభై తొమ్మిది ఉన్నట్లు సర్వే సంస్థ వెల్లడించింది. తెలంగాణలో మొత్తం పదిహేడు స్థానాలకు గాను పదిహేను స్థానాల్లో పద్నాలుగు వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది ఓట్లు పోలైన ఓట్ల కంటే తక్కువగా లెక్కించినట్లు, రెండు చోట్ల ఎనభై నాలుగు ఓట్లు ఎక్కువగా లెక్కించినట్లు తెలిసింది. అంటే మొత్తం తేడా పదిహేను వేల యాభై మూడు ఓట్లన్నమాట. ఇక నియోజకవర్గాల వారీగా పరిశీలిస్తే చిత్తూరు, కర్నూలు, హిందూపురం, విజయనగరం నియోజకవర్గాల్లో ఆరు వేలకు పైగా ఓట్ల తేడా కనిపించింది. అమలాపురం, కాకినాడ, నర్సరావుపేట నియోజకవర్గాల్లో వెయ్యిలోపు వ్యత్యాసం కనిపించింది. మల్కాజ్గిరి నియోజకవర్గంలో మూడు వేల తొమ్మిది వందల నలభై ఆరు ఓట్ల తేడా ఉందని సర్వే తేల్చింది. ఆదిలాబాద్, హైదరాబాద్, కరీంనగర్ నియోజకవర్గాల మినహా ఇతర అన్ని చోట్ల వెయ్యి ఓట్లలోపు వ్యత్యాసం ఉంది. ఇది ఇటీవల ఎన్నికల్లో ఏడీఆర్ సంస్థ తేల్చిన పోలైన ఓట్లు లెక్కించిన ఓట్లకు మధ్య తేడా.
కేబినెట్ సమావేశాల్లో సీఎం రేవంత్ రెడ్డి మంత్రివర్గం కీలక నిర్ణయం తీసుకుంది. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాల్లోని కొన్ని గ్రామాలను జీహెచ్ఎంసీలో కలిపేందుకు తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు జీహెచ్ఎంసీని రెండు కార్పొరేషన్లుగా విభజించేందుకు ప్రభుత్వం కసరత్తులు చేస్తున్నట్లు తెలుస్తోంది. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని ఎక్కువ భాగం ప్రస్తుతం జీహెచ్ఎంసీ పరిధిలో ఉంది. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని ఇరవై మూడు గ్రామాలను సమీప మున్సిపాలిటీలు, కార్పొరేషన్లలో విలీనం చేసి అనంతరం వాటిని జీహెచ్ఎంసీలో కలిపేందుకు తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. రింగ్ రోడ్, ఓఆర్ఆర్ వరకు ఉన్న మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు కొన్ని గ్రామాలను బల్దియాలో కలిపి ఒకే కార్పొరేషన్గా చేసేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతున్న తీసుకోబోతున్నట్లు తెలుస్తోంది. సీఎం రేవంత్ రెడ్డి కూడా దీనికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు సమాచారం. ఇక ఇవి ఇప్పటివరకు బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి four sides TV.